అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మన వీడియో ఏంటి అంటే నూతన సంవత్సరంలో మొదటిసారి వస్తున్న పౌర్ణమి, చైత్ర పౌర్ణమి. దీనిని మహాచైత్రి అని కూడా అంటారు. సో ఈ చైత్ర పౌర్ణమి రోజున అమ్మవారిని, ముఖ్యంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని లేదంటే లక్ష్మీనారాయణుల్ని విశేషంగా లక్ష్మీ కటాక్షం కోసం ఎలా పూజించాలి అనేది ఈరోజు మన వీడియో. లక్ష్మీదేవికి 11 పౌర్ణములు పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని చాలామంది మన ఫాలోవర్స్ ఆ వ్రతం ఇప్పటికీ కంప్లీట్ అయి ఉంటుంది అనుకుంటున్నా. ఇప్పుడు మనకి నూతన సంవత్సరం అనేది వస్తుంది కాబట్టి ఇలాంటి కాయిన్స్ కూడా 5 రూపీస్ కాయిన్స్ అక్షయ పాత్ర పెట్టే వాళ్ళందరూ కూడా అక్కడ ఉంచుకోవాలి అని కూడా మీకు ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను. అవన్నీ మీరు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అవన్నీ మిస్ అయి ఉంటే పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ప్రతి వీడియో కింద మనది వీడియోస్ అనేది పాతవి లింకులు అనేది ఉంటాయి. వాటిని చూసినట్లయితే మీకు కొత్తగా చూసే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది, నార్మల్గా లాస్ట్ ఇయర్ ఏమేం పూజలు షేర్ చేశాము అనేది. ఇక్కడైతే నేను లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని అలాగే వినాయకుడిని మనం తప్పనిసరిగా ప్రతి పూజలోనూ ఉంచాలి కాబట్టి స్వామివారిని ముగ్గురిని ఉంచి పూజ అనేది చేస్తున్నాము. ఇక్కడ వినాయకుడిని మీరు విగ్రహం ఉన్నట్లయితే విగ్రహం ఉంచండి, లేదంటే పసుపు గణపతిని చేసి తమలపాకు పైన పసుపుతో గణపతిని చేసి అక్కడ ఉంచుకోవాలి ముందు. అలాగే మనం విశేషంగా ఈ లక్ష్మీ పూజలో 5 మట్టి దీపాలు అనేది వెలిగించుకోవాలి. అది మనకి విశేషమైనది. శుభకృతు నామ సంవత్సరం, పైగా మనకి నూతన సంవత్సరంలో మొదటి పౌర్ణమి కాబట్టి 11 పౌర్ణమిలు పూజ చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజునే మొదలు పెట్టండి. మీరు 11 పౌర్ణములు అంటే సంవత్సరం అంతా పడుతుంది. ఎలాంటి నియమాలు ఏం లేదు, నాన్ వెజ్ తినకూడదు అనేది ఏం లేదు. ఆ పౌర్ణమి రోజు మాత్రం నియమాలు పాటించి మీరు వ్రతం అనేది ఇప్పుడు చూపించిన విధంగా చేసుకుని 11 పౌర్ణములు కూడా లక్ష్మీ వెంకటేశ్వరిని ఎవరు భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అనేది శాస్త్రం. సో వీలైన వాళ్ళందరూ కూడా చేసుకోండి. లాస్ట్ ఇయర్ చేసి అలవాటైన వాళ్ళు కూడా చేసుకోండి. ఇప్పుడైతే మనకి నూతన సంవత్సరం కాబట్టి శుభాలు జరగాలి అని లక్ష్మీనారాయణుని ఇద్దరిని కలిపి ఏలుకుల మాలతో స్పెషల్గా పూజ అనేది చూపించబోతున్నాను. అందులో ఈ పూజలో మనకి 5 మట్టి దీపాలు, అది కూడా నేతి దీపాలు. లక్ష్మీ పూజ మనం స్పెషల్గా లక్ష్మీ కటాక్షానికి, లక్ష్మీ యోగానికి పూజ ఏదైనా చేస్తున్నామంటే అక్కడ మట్టి దీపము అలాగే నేతి దీపము అనేది చాలా ఇంపార్టెంట్.
ఏ పూజలో అయినా కూడా మనం చేసే పూజకు అన్ని దీపాల కంటే కూడా ఐదొత్తుల దీపము అనేది శ్రేష్టమైనది. మీరు వెనకాల పక్క ఉంచాను కదా, అలాంటి వాటిలో కూడా ఐదొత్తులు వేసి వెలిగించుకోవచ్చు. మనకి మట్టి దీపాలు అనేది మరీ శ్రేష్టమైనవి. ఇక్కడ మనము లక్ష్మీదేవికి ముందు 5 మట్టి దీపాలని 5 తమలపాకుల మీద ఉంచి అలంకరణ చేసి మనం పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము ఏలకుల మాల అనేది వేస్తున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి మనకి అక్కడ ప్లేస్ అనేది ఫ్రీగా ఉంటుందని వినాయకుని విగ్రహాన్ని ముందు భాగంలో ఉంచాను. మొదటి పూజ ఎలాగో మనం వినాయకునికే చేస్తాం కాబట్టి ఇంకా ఆల్రెడీ వెంకటేశ్వర స్వామికి మాల అయితే వేసేసాను తయారు చేసి. ఇంకా అది ఎలా తయారు చేసుకోవాలి అని కొత్తగా చూసే వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా, అందుకే మాల తయారు చేసి చూపిస్తున్నాను. ఈ సూది, ఈ దారం అంతా కూడా మనము పూజా మందిరంలోనే భద్రపరచుకోవాలి. నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసుకుంటూ మళ్ళీ వాటిని పూజలకి యూస్ చేయకూడదు. పూజలకి అందులోనూ విగ్రహాలకు పూజించే వస్తువులన్నీ కూడా ఆ ఏలకులతో సహా మనం పూజా మందిరంలోనే భద్రపరుచుకోవాలి. సరుకులు తెచ్చిన వెంటనే మనము ఇంట్లో వంటింట్లో అంతా యూస్ చేసి తర్వాత వాటిని తీసుకువెళ్ళి దేవతలకి అలా మాలగా వెయ్యరాదు. ఇక్కడ మనం పౌర్ణమిలో స్పెషల్గా వేసిన మాలలు ఇది మనం యూస్ చేసుకోవచ్చు. శనివారం రోజు స్పెషల్గా వెంకటేశ్వర స్వామికి ఏలా సుగంధమాల అనేది ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేశాను కదా, అలా వేసిన ఏలకుల మాలలు అనేది మనం ఇంట్లో యూస్ చేయకూడదు. అవి కంప్లీట్గా మనకి 1 ఇయర్ వరకు కూడా మాలలన్నీ కూడా అయిన తర్వాత వాటిని వేరుగా ఉంచుకొని ఏదైనా హోమాల్లో వేయాల్సి ఉంటుంది. చాలామంది మాది 1 ఇయర్ అయిపోయింది, ఆ ఏలకుల మాలలు ఏం చేసేదక్క అని కూడా చాలామంది అడిగారు. వాళ్ళందరూ కూడా ఎక్కడైనా హోమాలు జరుగుతూ ఉంటాయి కదా, ఎవరి ఇంట్లో అయినా కానీ, లేదంటే గుడిలో కానీ, మీకు తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో కానీ, ఎక్కడైనా కూడా దైవానికి సంబంధించిన హోమాలు జరిగే చోట ఆ ఏలకల్ని లక్ష్మీనారాయణుల్ని ఇద్దరిని తలుచుకొని, వెంకటేశ్వర స్వామిని తలుచుకొని మీరు అందులోకి వేసేయచ్చు. నారాయణ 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 అని 3 సార్లు తలుచుకుంటూ వాటిలోకి వదిలేయాలి. లేదు అలా మాకు వీలు కాలేదు, ఎవరు చేయలేదు అనుకున్నట్లయితే మనమే అయినా కూడా హోమాన్ని జరిపించి ఇంట్లో వాటిలో వదలాలి, అంతేకాని దాన్ని ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. ఇక ఈ పూజలో మనం ముఖ్యంగా అర్చన అనేది ఇక్కడ లక్ష్మీదేవికి చేస్తున్నాం కాబట్టి లక్ష్మీ గవ్వలు, అలాగే తామర గింజలు, వెంకటేశ్వర స్వామికి గోమతి చక్రాలతో అర్చన అనేది చెయ్యాలి. ఇద్దరికీ కలిపి ఒకేసారి చేస్తాము. అక్కడ మీరు నామాలు లక్ష్మీదేవి మాత్రమే చదువుతున్నాము. మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే వెంకటేశ్వర నామాలు కూడా ఉంటే చదువుకోవచ్చు. మనం ఇక్కడ మనకి పౌర్ణమి గడియల్లో చెయ్యాలి ఈ పూజ అనేది, సాయంత్రం వేళలో. టైమింగ్ వచ్చి సాయంత్రం 6 గంటల పైన 9 గంటల లోపల పూజా ప్రాసెస్ అనేది జరగాలి. 6 గంటల నుంచి 7 గంటల మధ్యలోనే జరిగితే మరీ మంచిది. అప్పుడు తప్పనిసరిగా పౌర్ణమి గడియలు అనేది ఉండాలి. ముందుగా అయితే వినాయకుడిని పూజించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అంటూ ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆవాహనం చేసుకోవాలి. ముందుగా అయితే మనం పూజ ప్రారంభించే ముందు ఆవాహనం చేయగానే ఆచమనం అలాగే సంకల్పం ఎలా చెప్పుకోవాలి అన్నీ కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా. పంచోపచార పూజ చేసుకున్నా చాలు, లేదు మీకు వీలైనట్లయితే షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసుకోండి. ఇక్కడ మనకి విశేషమైనది ప్రసాదం. ఇక్కడే పెరుగన్నం పైన బెల్లం అనేది ఉంచి మనం పూజ అనేది నైవేద్యం చేస్తున్నాము. ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సింది, ఈ ప్రసాదాన్ని కేవలం మన కుటుంబంలోని వాళ్ళు మాత్రమే భుజించాలి, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది విశేషమైన లక్ష్మీ కటాక్షం కోసం చేస్తున్న పూజ. ఇంకా అలాగే అర్చన అంతా కూడా నేను చెప్పిన విధంగా చేసుకోవాలి. ఇదండి ఈ రోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అలాగే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపే మనకి పౌర్ణమి గడియలు, రేపు సాయంత్రం పూజ ఇలా చేసుకోండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. ఇది ఈ రోజుటి వీడియో. అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. రేపటి వీడియోలో కలుద్దాం.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.